రాజ్యాలను పాలించే పాలకులకి ముందు చూపు ఉండాలి, సమయస్ఫూర్తి ఉండాలి అని చెప్పి మనం పురాణాల నుంచి చదువుకున్నాం రాజుల కాలం నుండి. ప్రస్తుతమైన రాష్ట్రాలు దేశాలను పాలించే వాళ్ళకు ముందు చూపు ఉండాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే ఒక నాయకుడు తీసుకునే నిర్ణయం, చేసే ఆలోచన భవిష్యత్తు తరాలకు మార్గనిర్దేశకత్వం చేయాలి, భవిష్యత్తు తరాలకు మేలు చేయాలి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా తీసుకున్న సంస్కరణలు, అమలు చేసిన విధానాలు, చేసిన ఆలోచన, ఆ తర్వాత జాతీయ నాయకులు కూడా మాట్లాడి ఆ అంశాల ఇంప్లిమెంటేషన్ జగన్ గారు లేవనెత్తిన, జగన్ గారు ఆలోచించిన, జగన్ గారు తీసుకున్న సంస్కరణల యొక్క ఇంపార్టెన్స్ గురించి ఆ తర్వాత రోజుల్లో జాతీయ నాయకులు కూడా మాట్లాడుతూ ఉండడం మనకు ఆశ్చర్యం కలిగించక మానదు. ఏ అంశమైనా తీసుకోండి, ఇప్పుడు విద్య గురించి జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే చెబుతూ వచ్చారు. భూములు, డబ్బు వీటన్నిటికంటే కూడా చదివే ఆస్తి. ఇప్పటి పిల్లలు, పేద పిల్లలు కూడా ప్రపంచంతో పోటీ పడాలి అంటే, ప్రపంచ మార్కెట్తో పోటీ పడాలి అంటే భాష important, communication important, English important అని ఆయన ఇంగ్లీష్ మీడియం ఇంప్లిమెంటేషన్ కోసం ఎన్ని ప్రయత్నాలు చేశారో. హైకోర్టులో అడ్డుకున్నారు, సుప్రీంకోర్టులో అడ్డుకున్నారు, రకరకాలుగా ఆయన పడని కష్టం లేదు, అన్ని కష్టాలు పడ్డారు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే అన్నారు, ఇంగ్లీష్ మీడియం వద్దంటున్నారు, ఇంగ్లీష్ విద్యను పేదలకు అడ్డుకుంటున్నారు, అడ్డుకునే వాళ్ళ పిల్లలు ఏ స్కూల్లో చదువుతున్నారు, అడ్డుకునే వాళ్ళ మనవళ్ళు ఏ స్కూళ్ళలో చదువుతున్నారు అని. సీన్ కట్ చేస్తే తాజాగా rahulgandhi గారు కూడా పదే పదే ఆ అంశం మీదే మాట్లాడుతూ ఉన్నారు. అది కూడా తెలంగాణలో సర్వే చేసినటువంటి వీళ్ళన్నీ ప్రభుత్వం సర్వే చేసింది కదా, కులగణన లాంటిది. ఆ సర్వే నిపుణుల కమిటీ పేదరిక నిర్మూలన జరగాలి అంటే ఇంగ్లీష్ మీడియమే అత్యంత ప్రాధాన్య అంశం, విద్యనే అత్యంత ప్రాధాన్య అంశం అని చెప్పితే rahulgandhi గారు కూడా ఆశ్చర్యపోయి ఆ ఇంగ్లీష్ యొక్క ఆవశ్యకతను, ప్రపంచ మార్కెట్లో పిల్లలు పోటీ పడాలి అంటే ఇంగ్లీష్ అవసరాలను కూడా rahulgandhi గారు పదే పదే మాట్లాడుతూ వస్తూ ఉన్నారు. జగన్ గారు మాట్లాడింది దేశం మాట్లాడుతూ ఉంది, దేశంలో నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. rahulgandhi గారు కూడా సేమ్ అదే ప్రశ్న అడిగారు, ఇంగ్లీష్ మీడియం వద్దంటున్న ఈ దేశ పాలకులు వాళ్ళ పిల్లలు ఏ స్కూళ్ళలో చదువుతున్నారు, వాళ్ళ పిల్లలు ఏ యూనివర్సిటీలో చదువుతున్నారు, ఏ దేశాల్లో చదువుతూ ఉన్నారు అని చెప్పి సేమ్ rahulgandhi గారి నోటి నుంచి. ఏ అంశమైనా చూడండి, జగన్ గారు రైతు భరోసా కేంద్రాలని చెప్పి ఏర్పాటు చేస్తే దేశంలో వేరే రాష్ట్రాల వాళ్ళు వచ్చి దాన్ని అధ్యయనం చేసుకుని వాళ్ళు ఇంప్లిమెంట్ చేసుకుంటున్నారు. అసలు మనం అక్షరాస్యత సాధించాలి 100%, పేదల్లో నిరక్షరాస్యత పోగొట్టాలి, పేదలను కానీ వాళ్ళ పిల్లల్ని విద్యకు దూరం చేయకూడదు అంటే వాళ్ళకు మంచి ఫుడ్ పెట్టాలి, వాళ్ళ పిల్లలు బడులకు పంపించినందుకు తల్లులకు డబ్బులు ఇవ్వాలని ఆలోచించారు. తర్వాత వచ్చిన ఇప్పటి ప్రభుత్వం కూడా కాదనలేకపోయింది. పిల్లలు బడికి పంపితే వాళ్ళ తల్లులకు డబ్బులు ఇవ్వాలని ఆలోచన చేశారు. పిల్లలకు మంచి పౌష్టికాహారం పెట్టాలన్నారు, రాగిజావ్ అన్నారు, బ్యాగులు అన్నారు, షూలు అన్నారు, రకరకాలుగా ఎవరు కాదన లేకుండా ఎగ్జిక్యూట్ చేసిన నిర్ణయం అది. ఏమైనా తీసుకోండి, జగన్ గారు వాలంటరీ సిస్టమ్ తీసుకొని వస్తే దేశంలో చాలా రాష్ట్రాలు వచ్చి దాన్ని అధ్యయనం చేసిపోయి వాళ్ళు వాళ్ళు ఇంప్లిమెంట్ చేసుకున్నారు. గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ తీసుకొని వస్తే దేశంలో వేరే రాష్ట్రాలలో వచ్చి చూసిపోయారు. నాడు నేడు కింద స్కూళ్ళు బాగు చేస్తే వేరే రాష్ట్రాలలో వచ్చి చూసి అబ్బురపడ్డారు. ఏ నిర్ణయం తీసుకున్నా కూడా రాజకీయంగా కన్నింగ్తనం లేకపోవచ్చు, రాజకీయంగా గిమ్మిక్కులు ప్రదర్శించలేకపోయి ఉండొచ్చు, చేసిండేది చెప్పుకోలేకపోయి ఉండొచ్చు, ఏదైనా కానివ్వండి, అధికారం ఏమి ఎవరికీ శాశ్వతం కాదు, అధికారమే పరమవాది కానే కాదు. అధికారంలో ఉన్నంత వరకు ప్రజలు మనకిచ్చిన బాధ్యత వాళ్ళ భవిష్యత్తు కోసం ఉపయోగించామా లేదా అన్నది కీలకం. ఇప్పుడు అధికారంలో ఉన్న వాళ్ళు నెక్స్ట్ అధికారంలో ఉన్న వాళ్ళు వ్యవస్థలను అడ్డు పెట్టుకొని ఇంకొకరిని వేధించో కక్ష సాధించో ఏదో అధికారాన్ని అనుభవించేద్దామని అంత తాత్కాలిక ఆనందాన్నే ఇస్తుంది. లాంగ్ రన్ ఆనందాన్ని ప్రజలు పొందుతారు, వాళ్ళు ఫీల్ అయినప్పుడు తలుచుకుంటారు. ఈరోజు రాజశేఖర రెడ్డి గారు చనిపోయి 16 సంవత్సరాలు అవుతూ ఉన్నా కూడా ఇప్పటికి కూడా ఎందుకు ఆయనను అంత గొప్పగా జనం కీర్తిస్తారు అంటే ఆయన తీసుకుని అమలు చేసిన నిర్ణయాలు, దాని ఫలితం పొందిన వాళ్ళు ఈరోజు కూడా మాట్లాడుకుంటారు. జగన్ గారి నిర్ణయాలు కూడా చాలా అద్భుతంగానే ఉన్నాయి. ఇప్పుడు ప్రభుత్వాలు కాదనలేకుండా పోతున్నాయి ఆ నిర్ణయాలను. అండ్ జగన్ గారు మాట్లాడుతున్నది కేంద్రంలో జాతీయ నాయకులు కూడా మాట్లాడే పరిస్థితి వచ్చింది.